అందరికీ నమస్తే అండి. Welcome to Hari Rayalaseema YouTube channel. ఈరోజు టాపిక్ వచ్చేసి మన ఆంధ్రప్రదేశ్లో వాలంటీర్ వ్యవస్థ గురించి అయితే కనుక ఈరోజు మనకు ఫుల్ క్లారిటీ అయితే రావడం జరిగింది. అసలు ఈ వాలంటీర్ వ్యవస్థ ఉంటుందే ఉండదా అని చెప్పేసి మనకు ఈరోజు అయితే కనుక ఒక క్లారిటీ అయితే రావడం జరిగింది. అయితే కనుక ఈ వాలంటీర్ వ్యవస్థ గురించి నేను వీడియోలో చెప్పడం జరుగుతూ ఉంది. అట్నే వచ్చేసి మన ఫాలోవర్స్ కూడా ఒక డౌట్ అయితే అడగడం జరిగింది కామెంట్లో. ఈ రెండింటి గురించి నేను ఈ వీడియోలో అయితే ఫుల్ క్లారిటీగా చెప్పడం జరుగుతూ ఉంది. ఇంకా ఎవరైనా మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళంటే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా మన ఫాలోవర్స్ అడిగినటువంటి డౌట్ నేను క్లియర్ చేయడం జరుగుతూ ఉంది. అయితే కనుక ఇక్కడ అడిగిన డౌట్ వచ్చేసి సదరన్ సర్టిఫికేట్లో డోర్ నెంబర్ వచ్చేసి 13-109 అని వచ్చింది. ఇన్కమ్ అండ్ క్యాస్ట్ సర్టిఫికేట్లో డోర్ నెంబర్ వచ్చేసి 13-25 అని వార్నింగ్ పడింది. ఇప్పుడు నేను చేంజ్ చేసుకోవచ్చునా? టూ వచ్చేసి ఇన్కమ్ క్యాస్ట్ సర్టిఫికేట్లో ఎన్ని డేస్ పడుతుంది అప్డేట్కి చేసుకోవడానికి, ప్లీజ్ హెల్ప్ మీ అని చెప్పేసి మనకు డౌట్ అయితే అడగడం జరిగింది. అంటే కనుక సదరన్ సర్టిఫికేట్లో ఒక డోర్ నెంబరు, క్యాస్ట్ ఇన్కానికి అప్లై చేసిన ఒక డోర్ నెంబర్ అయితే ఎంటర్ అవుతుంది అని చెప్పేసి అడగడం జరుగుతూ ఉంది. అంటే దీనికి వచ్చేసి సదరన్ సర్టిఫికేట్లో ఉన్నటువంటి డోర్ నెంబర్ మార్చుకోవడం అంటే కాదు, మీరు క్యాస్ట్ ఇన్కమ్లో ఉన్నటువంటి డోర్ నెంబర్ మార్చుకోవడానికి ఈజీగా పని అవుతుంది. అందులో వచ్చేసి మీ ఆధార్ కార్డులో ఏదైతే డోర్ నెంబర్ ఉందో అదే వస్తుంది. ఒకవేళ మీరు ఆధార్ కార్డులో డోర్ నెంబర్ మార్చుకోవాలంటే కనుక సదరన్ సర్టిఫికేట్లో ఏ డోర్ నెంబర్ ఉందో అదే డోర్ నెంబరు ఆధార్ కార్డులో మార్చుకోవాలి. మరి ఆధార్ కార్డులో మార్చుకున్న తర్వాత క్యాస్ట్ ఇన్కమ్ సర్టిఫికేట్లో మార్చుకోవాలంటే కనుక మీకు ఒక ట్రిప్స్ చెప్తాను. గ్రామ వార్డు వాలంటీర్ యాప్ ఓపెన్ చేయాలి. అంటే కనుక గత వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో వాలంటీర్ వ్యవస్థలో ఒక యాప్ ఉండేది. ఏది? గ్రామ వార్డు వాలంటీర్ అనే ఒక యాప్ ఉండేది. ఇప్పుడు వాలంటీర్ వ్యవస్థ లేదు కాబట్టి గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగస్తులకు ఇచ్చినారు. గ్రామ వార్డు వాలంటీర్ ఎంప్లాయ్ అని చెప్పేసి ఒక యాప్ అయితే ఇవ్వడం జరిగింది. ఆ యాప్ ఓపెన్ చేసిన తర్వాత నీకు స్క్రీన్ పైన ఇచ్చా ఒకసారి చూడండి. మూడో ఆప్షన్ అప్డేట్ ఈకేవైసీ అనేది ఆప్షన్ ఉంటుంది. దాన్ని ఓపెన్ చేసి మీ ఆధార్ నెంబర్ ఎంటర్ చేసి బయోమెట్రిక్ వేసినారంటే కనుక ఈకేవైసీ కంప్లీట్ అవుతుంది. ఈకేవైసీ కంప్లీట్ అయిపోయిన తర్వాత మీకు 24 గంటలలో మీ ఆధార్ కార్డులో ఉన్నటువంటి డోర్ నెంబర్ అయితే కనుక క్యాస్ట్ ఇన్కమ్లో ఎంటర్ అవుతుంది. అంటే నువ్వు ఎప్పుడు అప్లై చేసుకున్నా కూడా అదే ఆ డోర్ నెంబర్ అయితే ఎంటర్ అవుతుంది. ఎందుకంటే కొన్ని కొన్ని మిస్టేక్ అయితే ఉన్నాయి కాబట్టి మీరు డోర్ నెంబరు ఇట్లా వచ్చిందంటే కనుక అప్డేట్ ఈకేవైసీ చేయించుకోండి, ఈజీ ప్రాసెస్లో అయిపోతుంది. క్యాస్ట్ ఇన్కమ్లో ఉన్న డోర్ నెంబర్ అయితే రాదు. ఒకవేళ మీరు ఆధార్ సెంటర్లో మార్చుకున్న తర్వాత కూడా మీరు అప్డేట్ ఈకేవైసీ చేయించుకుంటే కనుక ఈజీ ప్రాసెస్లో అయిపోతాయి. ఒక డోర్ నెంబరే కాదు, సెల్ నెంబర్ కానివ్వండి, లేకుంటే పేరు ఏదన్నా మార్చుకోవాలన్నా కూడా ఇటువంటివన్నీ మీరు అప్డేట్ ఈకేవైసీ చేయించుకుంటే కనుక మీకు గవర్నమెంట్లో ఉన్నటువంటి వెబ్సైట్లు అన్నింటిలో మారుతుంది. అప్డేట్ ఈకేవైసీ కంపల్సరీ చేయించుకోవాలి. ఇది ఆధార్ కార్డులో ఏదన్నా చేర్పులు మార్పులు చేసినామంటే కనుక ఖచ్చితంగా గవర్నమెంట్ వెబ్సైట్లో మారాలంటే ఖచ్చితంగా ఆధార్ అప్డేట్ ఈకేవైసీ అయితే చేయించుకోవాలి. అది గ్రామ వార్డు వాలంటీర్ యాప్లో అయితే ఉంది, వెళ్ళి చేయించుకోండి. ఇంకోటి వచ్చేసి వాలంటీర్ వ్యవస్థ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వాలంటీర్ వ్యవస్థను కొనసాగిస్తాము, 10,000 రూపాయల భద్రత కల్పిస్తామని చెప్పి చెప్పడం జరిగింది. అదేవిధంగా ఈ అసెంబ్లీ సమావేశంలో మనకు ఈరోజు అయితే కనుక మంత్రి డోలా బాల వీరాంజనేయ స్వామి అయితే ఒక ఫుల్ క్లారిటీ ఇవ్వడం జరిగింది. మీ పదవీ కాలం వచ్చేసి 2023 ఆగస్టు 15నే ముగిసింది. ఈ పదవిని రెన్యువల్ చేయలేదు కాబట్టి మేము ఈ పదవిని కొనసాగించడానికి వీలు కాదని చెప్పి చెప్పడం జరిగింది. అంటే కనుక 2023 ఆగస్టు 15లోనే పదవి అనేది రెన్యువల్ చేయలేదు, ఈ వాలంటీర్ వ్యవస్థ అనేది కొనసాగించట్లేదు, అక్కడికే స్టాప్ అయింది. మరి వీళ్ళు ఏం చెప్తున్నారంటే కనుక ఈ వాలంటీర్ వ్యవస్థను కొనసాగించాలంటే వీళ్ళు రెన్యువల్ చేసింటే సరిపోయేది, రెన్యువల్ చేయలేదని చెప్పి చెప్పడం జరుగుతూ ఉంది. ఏదైనా కూడా వాలంటీర్ వ్యవస్థ అనేది ఇక్కడికి సమాప్తము లేదు, వాలంటీర్ వ్యవస్థ అనేది ఉండదు. వాళ్ళు ఏం చెప్తున్నారంటే కనుక ఏదో ఒక దారిలో వచ్చేసి వాలంటీర్ వ్యవస్థను కొనసాగించాలనేది ఆలోచన అయితే ఉన్నాము. కాకపోతే కనుక ఈ వాలంటీర్ వ్యవస్థను కొనసాగించాలంటే అసలు వీళ్ళు విధుల్లో లేరు అని చెప్పి చెప్పడం జరుగుతూ ఉంది. లాస్ట్కి ఏదైనా కనుక వీళ్ళ తప్పు వాళ్ళ తప్పు ఏదైనా కానివ్వండి, వాలంటీర్ వ్యవస్థ అయితే లాస్ట్కి అయితే ఉండదు. ఓకేనా? ఇది మనకు ఈరోజు ఉన్నటువంటి అప్డేట్, ఈ రెండు అప్డేట్. ఇంకా కామెంట్లో చాలా డౌట్లు అయితే ఉన్నాయి, నాకు టైం లేదు కాబట్టి ఒక కామెంట్కి అయితే క్లియర్ చేయడం జరుగుతూ ఉంది. ఇంకా కొద్ది రోజుల తర్వాత ప్రతి ఒక్క కామెంట్కు నేను వీడియో అయితే తీయడం జరుగుతుంది. ఇంకా ఏదైనా డౌట్ ఉంటే కామెంట్లో అడగండి. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.